Hello hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటి అంటే gokara kaaya fry ఎలా చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయాలి. fry కాబట్టి మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూను జీలకర్ర ఆవాలు వేయాలి. నెక్స్ట్ ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అది fry అయ్యాక మనం ఆనియన్స్ అనేవి ఒక 2 వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది fry కాబట్టి గ్రేవీ అనేది మనకు ఉండదు కదా. సో fry లో ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటి అంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఏంటి అంటే ఆనియన్స్ కొంచెం తొందరగా మగ్గుతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఆనియన్స్ ఇలా fry అయ్యాక ఇలా అయితే మూత పెట్టుకోండి. పెట్టుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయండి. మగ్గుతుంది. మగ్గినాక నెక్స్ట్ ఏంటి అంటే మనం ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఇలా కలుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ పసుపు వేసి ఇలా కలపాలి. కలిపినాక మనం మూత అనేది పెట్టుకోవాలి. గోకరకాయలండి ఇలా నీట్గా కడిగి శుభ్రం చేసుకొని ఇలా పెట్టుకోవాలి. వాటర్ అనేది లేకుండా వంపుకొని పెట్టుకోవాలి మనం. ఇట్లా మూత తీసాక నెక్స్ట్ ఏంటి అంటే మనం గోకరకాయలు అనేవి అందులో వేయాలి. ఎప్పుడైనా సరే మనం ఏ వెజిటేబుల్స్ వేసినా కానీ తర్వాత వెంటనే మనం సాల్ట్ అనేది వేయాలి. సాల్ట్ వేయడం వల్ల ఏంటి అంటే ఆ వెజిటేబుల్స్కి సాల్ట్ అనేది పట్టి కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట. సపసపగా ఉండకుండా కొంచెం టేస్ట్ ఉంటుంది ఉప్పు తగిలి. ఇలా మూత పెట్టుకొని తీయండి. తీసాక ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అయితే కలపండి. మాడకుట్ట చూసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది fry కదా. ఫస్ట్ ఏంటి అంటే మన fry కి అయితే మందంది గిన్నె అయితే పెట్టాలండి. నెక్స్ట్ మనం టేస్ట్కి సరిపోను కారం అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా కలిపి ఇలా మూత పెట్టుకోవాలి. పెట్టి తీయాలి. ఇంతే అండి, gokara kaaya fry రెడీ అయిపోయింది.